Godavari, Krishna నదీ జలాలలో తెలంగాణ వాటాను చెరబెట్టేందుకు ఏపీ చేపట్టిన banakacherla project కాంగ్రెస్లో కాకరేపుతుంది. గురుభక్తితో బనకచర్లకు పరోక్షంగా మద్దతుగా నిలుస్తున్న సీఎం రేవంత్ రెడ్డిపై పాత కాంగ్రెస్ నేతలు రగిలిపోతున్నారు. రేవంత్ తీరుపై ఒక్కొక్కరుగా ధిక్కార స్వరం వినిపిస్తున్నారు. బనకచర్లకు ఒక్క ఇటుక పడినా అది తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ సమాధికి పునాది అవుతుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ను నామరూపాలు లేకుండా చేసే బనకచర్లపై cm revanth reddy అనుసరిస్తున్న తీరుపై అగ్గి మీద గుగ్గిలమవుతున్నారు. కాంగ్రెస్ కు మరణ శాసనం లాంటి బనకచర్ల ప్రాజెక్టుకు ఎట్టి పరిస్థితుల్లోనూ అంగీకరించే ప్రసక్తే లేదంటూ తేల్చి చెప్తున్నారు. cm revanth reddy చెప్పినా ఎవరు చెప్పినా ఒప్పుకునే సమస్య లేదని స్పష్టం చేస్తున్నారు. సిఎల్పి, పిసిసి క్యాబినెట్లో దీనిపై చర్చించాల్సిందేనని పట్టుబడుతున్నారు. చర్చ లేకుండా వెళ్లి సంతకాలు పెడితే ఉపేక్షించే ప్రసక్తే లేదని, దీనిపై రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు, ప్రభుత్వం, పార్టీలో పెద్ద ఎత్తున చర్చ పెట్టాల్సిందేనని తెగేసి చెప్తున్నారు. ఇది రేవంత్ రెడ్డి సొంత రాజ్యం కాదు. ఆ ఒక్కడి కోసం రాష్ట్రంలో పార్టీని సమాధి చెయ్యాలా? ఆ ఒక్కడి కోసం మా రాజకీయ భవిష్యత్తును ఎందుకు పణంగా పెట్టాలి అని నిలదీస్తున్నారు. ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఇలా కాంగ్రెస్ ప్రజా ప్రతినిధులంతా ముక్త కంఠంతో బనకచర్ల వ్యవహారాన్ని వ్యతిరేకిస్తున్నారు. అవసరమైతే ఈ విషయంలో మరవడేందుకు కూడా సిద్ధమేనని తెగేసి చెప్తున్నారు. కాదు కూడదంటూ మోనార్కులా ముందుకెళ్తే రాజకీయంగా తలలు ఎగరేయడం ఖాయమని హెచ్చరిస్తున్నారు. అధికారం సంగతి పక్కన పెడితే పార్టీ అన్నా బతకాలి, కానీ ముఖ్యమంత్రిలో ఆ కనువిప్పు ఉన్నట్టే కనిపించడం లేదు. పార్టీ ఎటుపోతేనేం ఏమైపోతేనేం నేను బాగుంటే చాలు అనుకున్నట్టున్నారు అని ఓ సీనియర్ కాంగ్రెస్ నేత పెదవి విరిచారు. తెలంగాణ ఉద్యమం పుట్టిందే నీళ్ల అన్యాయం నుంచి. బీఆర్ఎస్ నినాదమే నీళ్లు, నిధులు, నియామకాలు. ఇప్పుడు మా ముఖ్యమంత్రి మరోసారి గోదావరి నీళ్లలో తెలంగాణకు అన్యాయం చేసేందుకు కంకణం కట్టుకున్నారు. తెలంగాణ ఉద్యమ ఫలితంగా నీళ్ల విషయంలో ప్రజలకు పూర్తి చైతన్యం ఉంది. మిగిలిన రాష్ట్రాలకు భిన్నంగా గోదావరి, కృష్ణా నదుల విషయంలో ఏ పార్టీ వైఖరి ఏంటి, ఏం చేస్తే తెలంగాణకు ఎలాంటి నష్టం వాటిల్లుతుంది, చంద్రబాబు ఎవరు, ఆయన ధోరణి ఎలా ఉంటది, ఆయన వ్యవహార శైలి ఎలా ఉంటది, రేవంత్ రెడ్డి నిజాయితీ ఎంత అనే అంశాలు ప్రజలకు పూర్తిగా తెలుసు. ఈ వాతావరణంలో బనకచర్లపై రేవంత్ రెడ్డి వైఖరి బీఆర్ఎస్ కు వరంగా మారింది. ఇప్పటికే ఆ పార్టీ విద్యార్థి సంఘాలు యూనివర్సిటీలకు వెళ్తున్నాయి, విద్యార్థులను కూడా చైతన్యపరుస్తున్నారు. ఈ తరుణంలో బనకచర్లపై పార్టీ పాలిట మరణ శాసనమే అని దక్షిణ తెలంగాణకు చెందిన ఓ ఎంపీ వ్యాఖ్యానించారు. కాంగ్రెస్ ముందున్నవి రెండే మార్గాలు. ఒకటి బనకచర్లను ససేమిరా వ్యతిరేకించడం, రెండు బనకచర్లను ఆమోదించి మేమంతా రాజకీయంగా సామూహిక ఆత్మహత్య చేసుకోవడం. వీటిలో ఏదో ఒకదాన్ని ఎంచుకోవాల్సి ఉన్నది అని ఓ ఎమ్మెల్యే వ్యాఖ్యానించారు. అసలు రేవంత్ రెడ్డి ఎవరు? తెలంగాణ పట్ల ఆయన నిబద్ధత ఎంత? తెలంగాణ అన్నా, ప్రభుత్వం అన్నా, కాంగ్రెస్ పార్టీ అన్నా ఆయన ఒక్కరేనా?
ఆయనేమైనా మోనార్కా? బనకచర్లపై సంతకం పెట్టే ముందు ఆయన ఎవరితో చర్చించారు? ఎవరు ఆమోదం తీసుకున్నారు? బనకచర్లను వ్యతిరేకిస్తామని హైదరాబాద్లో మాకు చెప్పి బహిరంగంగా విలేకరులకు చెప్పి ఢిల్లీకి పోయి సంతకాలు పెట్టి వస్తారా? ఇదేం పద్ధతి? ఆయన ఎలాగో దెబ్బతిని ఉన్నారు, మమ్మల్ని అందరినీ నాశనం చేస్తామంటే ఎందుకు ఊరుకుంటాము అని సీనియర్ మంత్రి అగ్గి మీద గుగ్గిలమయ్యారట.